అశోకుని 13వ శిలాశాసనం. అశోకుని కాలము నాటికి ఆంధ్రులు నాగరికులై పల్లెలు, పట్టణములు, దుర్గములు నిర్మించుకొని రాజ్యములు స్థాపించి ప్రభుత్వములు చేయుచున్నారనుటకు అశోకుని శాసనములే సాక్ష్యమిచ్చుచున్నవి. అశోకుని శాసనములలో ఆంధ్రుల ప్రశంస లేదనుకొనుట పొరపాటు. తన రాష్ట్రములోని వారల వలనే యవనులు, కాంభోజులు, నాబకులు, భోజులు, పైఠానికులు, ఆంధ్రులు, పుళిందులు తనచే ప్రకటింపబడిన బుద్ధధర్మమును అవలంబించిరని 13వ శిలాశాసనమున అశోకుడు వ్రాయించెను. ఇంతేగాక అశోకుని పితామహుడును మౌర్యవంశ స్థాపకుడునగు చంద్రగుప్తుని ఆస్థానమునందున్న మేగస్తనీసనే రాయబారి ఆంధ్రరాజ్యము మహోన్నత దశయందున్నట్టు, ఆంధ్రరాజ్యమునందప్పుడు 30 దుర్గములు, 1,00,000 కాల్బలము, 2000 అశ్వికులు, 1000 ఏనుగుల బలముండెనని రాశాడు. ఈ విషయమును ప్లీనీ మొదలగు విదేశీయులైన చరిత్రకారులు వక్కాణించియున్నారు. కాబట్టి అశోకుని కాలము నాటికి ఆంధ్రులు నాగరికులనుటకు సందేహమే లేదు.